ఈరోజు ఒకప్పటి అందాల తార జయప్రద గారి బర్త్డే. ఇది ఒక ఛానల్లో చూడటం జరిగింది బర్త్డే అని. అదే గుర్తొచ్చింది అది చూడగానే. మన కృష్ణ గారితో అందమైన పేరుగా ఉన్నటువంటి జయప్రద గారికి మేబీ ఒక అరవై ఐదు లేదంటే డెబ్బైకి ఏళ్ళకి దగ్గర పడినా కూడా ఆవిడ ఇంకా అలానే ఇంకా అలానే అంటే ఆ రాజరాజేశ్వరి కాఫీ విలాస్ కాఫీ క్లబ్ సినిమాలో ఉన్నంతగా కాదు కానీ మన పెళ్ళాల రాజ్యం సినిమాలో ఉన్నారు కదా మహేష్ ఆనంద్ సరసన, అలా అయితే ఉండగలిగారు. ఆ గ్లామర్ మెయింటైన్ చేయడానికి ఆ సీక్రెట్ ఆమెకే తెలియాలి. ఇంకొకటి, తెలుగు నుంచి హిందీ చిత్రసీమకి వెళ్ళిన కథానాయకుల్లో ఆమె కూడా ఒకరు, అగ్ర కథానాయకుల్లో. కొన్నాళ్ళ పాటు నెంబర్ వన్ పొజిషన్కి దాదాపు పోటీ ఇచ్చారు. శ్రీదేవి గారితో ఆమె స్పర్ధ అంటే కాంపిటీషన్ బహుశా ఆ కోణంలో కూడా ఉండి ఉండాలి. అయితే వీళ్ళిద్దరూ ఎక్కడ కూడా కలిసి నటిస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ నిజంగా ఏదో విభేదాలు ఒకరినొకళ్ళు రక్కుకున్నంత పని చేశారని కూడా అంటారు. అది ఎక్కడ స్క్రీన్ మీద కనపడలా. మనకి జయప్రద గారు అంటే ఏ కాస్ట్యూమ్స్ అయినా వేయనియండి, మనకి ఎక్కడ ఒక ఈవిల్ థాట్ ఉండదు. ఈవిల్ థాట్ ఉండని ఏకైక హీరోయిన్ నాకు తెలిసి. మనము విశ్వనాథ్ గారి సినిమాల్లో చూసాము ఆమెని, రాఘవేంద్రరావు గారి సినిమాల్లో చూసాము. ఇంకా ఎంతమంది దర్శకులు ఉంటే ప్రతి దర్శకుడితో కూడా దాదాపుగా ఆమె నటించినప్పుడు నటనకు ప్రాధాన్యత అంటే ఎక్స్ప్రెషన్స్, కేవలం ఒక కాస్ట్యూమ్స్, పాటలు ఇవి కాకుండా జయప్రద గారంటే అభినయం, అభినయం ఉన్నటువంటి పాత్రలకి ఒక అందమైన డ్రెస్గా నిలిచారు. కొంతమంది ఇంత పెద్ద గ్లామరస్ కనపడరు, రాధిక గారు, సరిత గారు, కొంతమంది అంత పెద్ద గ్లామరస్ కనపడకపోయినా అక్కడ అభినయం డామినేట్ చేసింది, వాళ్ళ ప్రతిభ డామినేట్ చేసింది. కానీ ఇక్కడ ప్రతిభ, అందం రెండు ఒక చోట, బ్యూటీ విత్ బ్రెయిన్స్ అనే మాట కొంతమందికి వర్తిస్తుంది సినిమా ఇండస్ట్రీలో. వాళ్ళల్లో జయప్రద గారు ఒకళ్ళు, సత్యజిత్ రే గారు అని చెప్పేసి మన బెంగాలీ దర్శకుడు, భారతీయ సినిమాల్ని ఒక ఇంటర్నేషనల్ వేదిక మీదకి తీసుకెళ్లిన దర్శకుల్లో ఆయన కూడా ఒకళ్ళు. ఆయనే అత్యంత అందమైన హీరోయిన్ నేను పనిచేసిన వాళ్ళలో కథానాయిక ఎవరు అంటే జయప్రద గారి పేరు చెప్పేవాళ్ళట. మరి ఈ అందమైన హీరోయిన్, ప్రతిభ, నటన, సామర్థ్యం ఉన్నటువంటి హీరోయిన్లు టాప్ స్టార్కి వెళ్ళడము అనేది తక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ మధ్యకాలంలో మలయాళం నుంచి తెలుగుకి దిగుమతైన నటులు ఉన్నారు కదా, అంటే యాక్ట్రెస్ నేను చెప్తుంది, వాళ్ళు టాప్ స్టార్లుగా ఎన్నో ఏళ్ళు కొనసాగలేరు. ఎందుకంటే ఇది ఎంత కాదనుకున్నా ఒక కలర్ఫుల్ ఇండస్ట్రీ కాబట్టి గ్లామర్ డాల్గానే హీరోయిన్ చూపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎక్కువ కాలం లాంగ్విటీ ఉండదు, కెరీర్ లాంగ్విటీ. రెండు మూడు సినిమాలు. ఇప్పుడు రాధ గారు ఈవెన్ ఆమెలో నటించే సామర్థ్యం ఉన్నా కూడా మాకు అవసరం లేదు గ్లామర్ చాలు అన్నారు. అలా ఆమె కూడా ఒక ఇరవై ఏళ్ళకే కనుమరుగయ్యారంటే దానికి కారణం పెళ్లి చేసుకోవటం. అయితే జయప్రద గారికి సంబంధించి ఆమె పొలిటికల్గా కూడా యాక్టివ్గా ఉన్నారు కదా.
కాకపోతే తెలుగు నుంచి వెళ్ళి మనకి అక్కడ ఉత్తరప్రదేశ్లోని సమాజ్వాదీ పార్టీలో జాయిన్ అవ్వడం ఏంటి, అక్కడ ఆమె ఎంపీగా గెలవడం ఏంటి, ఇప్పటికీ కూడా ఆమెని హిందీ వాళ్ళు తమ సోదరిగానే భావిస్తారు. అంతటి సామర్థ్యం. నేను ఓపెనింగ్లో కేవలం నటన, ప్రతిభ, అందం వీటి గురించి మాట్లాడితే ఈ రాజకీయ రంగంలో కూడా రాణించారు ఆమె. ధీటుగా విమర్శలు చేయటం కానీ కొంతమందే ఉన్నారు తెలుగు నుంచి ఎంపీలైన వాళ్ళు. ఏది ఇట్లా పోటీ చేసి వేరే రాష్ట్రంలో తెలుగులో నటించి, అంటే తెలుగులో నటించిన నార్త్ సైడ్ హీరోయిన్లు ఎంపీలు అయిన వాళ్ళు ఉన్నారు. హేమమాలిని కానీ, ఇప్పుడు నవనీత్ కౌర్ కానీ. మన నవనీత్ కౌర్ అయితే ఇక్కడ మనకి చీప్ క్యారెక్టర్లు చేశారు, అంటే ఆ క్యారెక్టర్ల గురించి చెప్తుంది. కానీ ఇప్పుడు ఆమె దద్దల్లాడిస్తుంది. మోడీ గారు గుడ్ లుక్స్లో ఉంటారు ఎప్పుడు ఆమె, మన అల్లరి నరేష్తో చేసింది కదా. అలాంటిది ఒక తెలుగు నటి, ఇది మాతృభాష తెలుగు కలిగిన నటి హిందీ చిత్రసీమను ఏలారు. అలానే హిందీ నుంచి, హిందీ ల్యాండ్ నుంచి ఎంపీ కూడా అయ్యారు. ఆ ఘనత వీరికే దక్కింది. కృష్ణ గారితో మనకి ఉన్నది కదా మన సింహాసనం కానీ, ప్రజారాజ్యం కానీ, ఊరికి మొనగాడు కానీ, మన గుడ్ పేరు, హిట్ పేరు అంటే కృష్ణ గారితో గుర్తొచ్చే పేర్లలో జయప్రద గారు ఖచ్చితంగా ఉంటారు. శ్రీదేవి, జయసుధ, ఆయనతో ఎవరైనా హిట్ పేరే కదా. మనం ఆకాశంలో ఒక తార ఎప్పటికీ మర్చిపోలేం కదా. ఆ పరంగా ఏంటంటే కృష్ణ గారి అభిమానులందరికీ కూడా జయప్రద గారు ఎంతో అభిమాన పాత్రుడు. ఇక ఆఫ్ బీట్ సినిమాలు ఇందాక నేను చెప్పినట్టు కె విశ్వనాథ్ గారే కాదు, బాలచంద్ర గారు ఒక తరంలో ఒక టాప్ దర్శకులు, కమర్షియల్గా కానీ లేదంటే ఈస్థటికల్గా కానీ ఈస్థటికల్గా కానీ అంటే కళాత్మక సినిమాలలో కానీ నటించిన ఘనత ఈమెకే. కె బాలచంద్ర గారి అందమైన అనుభవం కావచ్చు, అంత అంతలేని కథలో ఈమె కదా, మన అంతలేని కథలో జయప్రద గారు, ఇది కథ కాదేమో జయసుధ గారు. అంటే ఒక జయ అనే పేరుతో టైటిల్స్తో జయధ్వజం ద్వయం సినిమా రంగాన్ని వెళ్తున్న కాలంలో ఒక గ్లామర్, అది ముందు చెప్పాను కదా, బ్యూటీ విత్ బ్రెయిన్ అనే క్యారెక్టర్ని అద్భుతంగా పోషించి కళ్ళతోనే నటించగలిగినటువంటి ఒక నటి. ఈమె తమిళ్లో కూడా చేశారు సినిమాలు జయప్రద గారు, ఈవెన్ మలయాళంలో ఉన్నాయి. అంటే ఒక సాత్వికమైన నటన. ఆమె మీరు చూస్తూ ఉంటే ఒక మంచి అభిప్రాయము ఉంటుంది. ఒక సోఫిస్టికేటెడ్, ఫ్యాసినేటింగ్, ఇంకా ఎలిగెన్స్, గ్రేస్ ఇవన్నీ. అలానే మాస్ క్యారెక్టర్లు చేసినా కూడా చాలా అందంగా ఉంటారు. మనకి ఆ బండోడు గుండములో కానీ, రగిలే హృదయాల్లో కానీ కృష్ణ గారితో, శోభన్ బాబు గారితో ఇక చెప్పే పని లేదు. దేవతలు ఇప్పుడు దేవతలో బోటనికా ఛాంపియన్ హై బోటనికా ఛాంపియన్ అని జితేంద్ర గారితో చెప్తా, జితేంద్ర గురించి శ్రీదేవితో చెప్తా ఉంటారు తోఫాలో, హిందీ సినిమా. తెలుగులో కూడా అంతే. శ్రీదేవి గారు ఎవరిని ప్రేమించారు అన్నప్పుడు ఈమె భగ్న హృదయం పగిలిపోవడం, అలాంటి సన్నివేశాలు తర్వాత అల్లరి ప్రియుల్లో పెట్టాడు అనుకోండి రాఘవేంద్రరావు గారు. ఒక కృష్ణంరాజు గారితో కానీ, కృష్ణంరాజు గారు, కృష్ణ గారు, ఈవెన్ ఎన్టీఆర్ గారితో యమగోల కానీ, ఏఎన్ఆర్ గారితో ఇక పీక్ అనమాట. ఏఎన్ఆర్ గారితో ఆ సినిమా మేఘ సందేశం, ఇద్దరు కళాకారుల మధ్య ప్రేమ పుడితే అప్పటికి ఈ మగవాడికి పెళ్ళయి ఉంటే సింధు భైరవి కూడా అలానే ఉంటుంది. బహుశా అదే లేపి ఉంటాడు ఈయన. ఏది కె బాలచంద్ర మన మేఘ సందేశాన్ని సందేశాన్ని లేపి ఉంటాడు. అసలు మామూలుగా ఉండదన్నమాట. మేఘ సందేశంలో ఒక యువతి పెళ్ళైన మగవాడు తనని తన కళని ఆరాధిస్తున్నప్పుడు వద్దని చెప్పాలా ఏమని చెప్పాలి అనే సంఘర్షణ అది. దాని తర్వాత ఇంకా మాస్ సినిమాలు మళ్ళీ అడవి సింహాల్లో కృష్ణరాజు గారితో, అదే ఏఎన్ఆర్ గారితో ఇంకొక సినిమా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు, మంచి స్టెప్స్ ఉంటాయి అది. అంటే ఏ పాత్ర ఇచ్చినా ఆమె చేయగలదు. కానీ కొంతమంది దర్శకులు ఈ పాత్రకి జయప్రద గారు అయితేనే బాగుంటుందని చెక్కినట్లు ఉంటాయి కొన్ని పాత్రలు. ఏ పాత్ర చేయగలిగినా, ఇప్పుడు శ్రీదేవి గారు ఏ పాత్ర అయినా చేయగలిగినా కొన్నిటిగా తీసుకునేవాళ్ళు. కానీ జయప్రద గారు గ్లామర్ ప్లస్ యాక్షన్ ఏవైనా చేయగలరు. పర్టికులర్గా కె విశ్వనాథ్ గారు కానీ బాలచంద్ర గారు కానీ కొన్ని సినిమాలకి ఆమె కావాలని తీసుకొని ఉంటారు. వాళ్ళు కెరీర్ ప్రారంభ దశలో వారిని ఐడెంటిఫై చేసిన ఆ తర్వాత కాలంలో మాత్రం the best ఎవరు మీ కాలంలో అన్నప్పుడు ఆమె పేరు చెప్తారు. సరిత గారు, రాధిక గారు, ఇంకొన్ని కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు కాకుండా అలా ఆ అందానికి, ఇప్పుడు ఆ అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ అనే ఒక పాట ఉంది కదా, అది బహుశా బండోడు గుండంలో అనుకుంటా, అది జయప్రద గారిని ఉద్దేశించే పాడతారు. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈవేళ అంటే ఆకాశంలో తార మహేష్ బాబు అని మేము ఆ తర్వాత కృష్ణ గారికి అన్వయించుకొని రాజకుమారుడు ఓపెనింగ్ అప్పుడు. కానీ అప్పట్లో సింహాసనంలో ఆకాశంలో ఒక తార ఎవరంటే జయప్రద గారు. ఈవెన్ చిరంజీవి గారితో కూడా చేసింది వేట, అది ఒక అటర్ ఫ్లాప్ సినిమా. అప్పుడే ఆయన మగధీరుల్లో మగధీరుడైనా అది మన జయసుధ గారితో చేశారు. ఆయన సీనియర్ హీరోయిన్లతో చేసిన అన్ని ఫ్లాప్లే. ఆ తర్వాత ఇంకేదో చేయాలని చూసినా కూడా పెద్దగా ఏం వర్కౌట్ అవ్వాల. అంటే జయప్రద గారి ఎలిగెన్స్ అలాంటిది, ఆమె స్క్రీన్ ప్రజెన్స్.
కృష్ణరాజు గారితో ఆమె కెమిస్ట్రీ చక్కగా ఉంటుంది, చాలా హుందాగా. కృష్ణ గారితో చిలిపిగా, అట్ the same time గ్లామరస్గా. ఇంకా చంద్రమోహన్ గారితో చేసినవి ఉన్నాయా గుర్తులేదు నాకు, వెంటనే గుర్తు రావట్లేదు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు గారు, అదే ఒక టాప్ రేంజ్ వాళ్ళందరితో చేసేది. కర్మ ఏంటంటే ఆమె ఆమె వయసు అయిపోయిన తర్వాత ఈ పెళ్ళాల రాజ్యంలో మహేష్ ఆనంద్తో చేయటం అసలు కెరీర్ పేరింగే సరిగ్గా కుదరలేదు అందులో. అందులో కూడా కృష్ణ గారు.